తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Andhra Pradesh కాకుండా ఇతర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఎవరు ఊహించిన స్థాయి రీతిలో ఆ విజయం చేకూరడంతో అందరూ కూడా ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ వైపు ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఇప్పుడు మనం చూసినట్లయితే కనుక కూటమి విజయం సాధించడానికి ఎన్ఆర్ఐల పాత్ర కూడా ఎంత ఉందని చెప్పొచ్చు. సో ఎన్ఆర్ఐలు ఇంత ప్రధాన పాత్ర పోషించడంలో మనకి ఎన్ఆర్ఐ శేష్బాబు గారు కూడా ఎంతో ప్రధాన పాత్ర పోషించారు. శేష్బాబు గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి?
చాలా అద్భుతంగా ఉన్నాయండి రిజల్ట్స్. ఎందుకంటే ఇంత గెలుపు మేము సాధించడం ఎంతో కష్టపడ్డాం. మన కార్యకర్తలందరూ, తర్వాత ఎన్ఆర్ఐ టీడీపీ కార్యకర్తలందరూ గ్రౌండ్ లెవెల్లో కూడా ఎన్ఆర్ఐస్ వచ్చి ఎంతో కృషి చేశారు. ఆ కృషికి తగ్గ ఫలితం ఇవాళ లభించిందని చెప్పి మేము అనుకుంటున్నాం. చాలా అద్భుతమైన ఫలితాలు సాధించాం. డెఫినెట్ గా ఆ తెలుగుదేశం పార్టీకి ప్రజలు పట్టం కట్టారు కాబట్టి మేము ఎంతో ఆనందంగా ఉన్నాం.
సో అదే విధంగా ఇంకా రాబోయే కాలంలో ఆ ఎన్ఆర్ఐల తరపు నుంచి టీడీపీకి ఎలాంటి కృషి అందించబోతున్నారు?
మేము ఎన్ఆర్ఐ తరఫు నుంచి మేము 1,00,000 ఉద్యోగాలు, ఇది ఆ విదేశీ ఉద్యోగాలు కల్పించాలని, తర్వాత ఓవరాల్ గా బాబు గారి ప్లాన్ అయినటువంటి 20 లక్షల ఉద్యోగాల కల్పనకి మా వంతు సహాయం మేము కూడా చేయడానికి కృతనిశ్చయంతో ఉన్నాం. కాబట్టి ముందు ముందు ఎన్నో కంపెనీలను ఇక్కడ తీసుకొచ్చి ఎన్నో ఉద్యోగాలు క్రియేట్ చేయడానికి మా వంతు మేము కృషి చేయాలని చెప్పి ఎంతో ప్రయత్నం చేస్తున్నాం. డెఫినెట్ గా మా వంతు మేము మా రాష్ట్రానికి సహాయం పడటానికి అందరం ముందుకు వస్తున్నాం.
సో అదే విధంగా గ్రామాల స్థాయిలో కూడా ఎన్ఆర్ఐలందరూ కూడా ఒక్కసారిగా రావడానికి కారణం ఏమంటారు?
ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రం వెనకబడిపోతా ఉంది, ఎంతో నష్టం జరిగింది 5 సంవత్సరాల్లో. అందుకని మేము ఏదో విధంగా రాష్ట్రం రక్షించుకోవాలనే ఉద్దేశంతో మేము అందరం రావడం జరిగింది. సో ఇక ముందు ముందు కూడా మా వంతు కృషి మేము చేయడానికి కృతనిశ్చయంతో ఉన్నాం.
ఓకేనండి. సో అదే విధంగా ఈసారి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో నారా లోకేష్ గారి పాత్ర ఎంత ఉండబోతుంది అంటారు?
సో నారా లోకేష్ గారి పాత్ర ఎంతో అమోఘమైన పాత్ర ఉందండి. ఎందుకంటే అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి రాష్ట్ర ప్రగతి వారి నాయకత్వంలోనే ముందుకెళ్తుందని మేము అనుకుంటున్నాం.
సో ప్రస్తుతం ఇది ఎన్ఆర్ఐ చెప్తున్న మాట అనమాట. ఏదైతే వాళ్ళందరూ కూడా ఆశించి ఆంధ్రప్రదేశ్ వచ్చి వారు ఓటు హక్కును వినియోగించుకున్నారో అది సాధికారమైందని చెప్పొచ్చు. ఎందుకంటే వారి కృషి ఎక్కడికి పోలేదు. ఇప్పుడు ఏదైతే కూటమి సాధిస్తున్న విజయంలో ఎన్ఆర్ఐల పాత్ర ఉంది అని చెప్పడానికి ఇదే నిదర్శనం.